నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ప్రవాసులలో కొంతమంది, చాలామంది వాళ్ళ యొక్క వ్యక్తిగత సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, లేకపోతే కుటుంబ సమస్యలు కావచ్చు, ఇతరితర కారణాలతో మనం చూసుకుంటే కొంతమంది బలవన్ మరణానికి పాల్పడుతూ ఉన్నారు. తాజాగా కువైట్లో స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఆల్ కిరాన్ ప్రాంతంలోని సముద్రంలో మునిగి ఒక ఇంట్లో పనిచేసే మహిళ విషాదకరంగా ప్రాణాలు కోల్పోయిందని చెప్పి పేర్కొంది. సమాచారం అందుకున్న ఎమర్జెన్సీ సర్వీసెస్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. వెంటనే ఎయిర్ అంబులెన్స్ ను సంఘటనా స్థలానికి పంపించారు. అలాగే ఆమె నీటిలో మునిగిపోయిన తర్వాత ఆమెను బయటకు తీసుకురావడం జరిగింది. బయటకు తీసుకువచ్చిన వెంటనే ఎయిర్ అంబులెన్స్ ద్వారా ఆమెను ఆసుపత్రికి తరలించారు. అలాగే వైద్యులు పరిశీలించి ఆమె అప్పటికే మరణించినట్లు ధృవీకరించారు. ఈ సంఘటన నీట మునిగి మరణించినట్లు అధికారికంగా కేసు నమోదు చేయబడిందని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే పోలీసులు ఆ యొక్క చుట్టుపక్కల ప్రాంతము పరిశీలిస్తూ ఉన్నామని చెప్పి ఏదైనా ఆధారం దొరుకుతుందని చెప్పేసి ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు వెల్లడించారు. అలాగే ప్రస్తుతం కువైట్ లో పోలీసులు కేసు నమోదు చేసి మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పి పోలీసులు వెల్లడించారు. అలాగే ఆ యొక్క ఫిలిప్పీన్ మహిళ ఎందుకు సముద్రంలో మునిగిపోయింది, ఎవరైనా ముంచేశారా, లేకపోతే ఆమె ప్రమాదవశాత్తు పడిందా, లేకపోతే ఆత్మహత్య చేసుకుందా అన్న వివరాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఆల్ కిరాన్ సముద్రంలో అయితే ఒక ఇంట్లో పనిచేసే ఫిలిప్పీన్ మహిళ విషాదకరంగా ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. కాబట్టి కువైట్ ఇళ్లలో పనిచేస్తూ ఉన్న భారతీయ మహిళలు ఎవరైతే ఉన్నారో మీకు ఏదైనా సమస్య వస్తే వీసా తీసిన వ్యక్తిని సంప్రదించండి. అతడు కూడా స్పందించకపోతే ఇండియన్ ఎంబసీకి వెళితే మీకు తప్పకుండా సహాయం అందుతుంది. కానీ మధ్యలో మానసికంగా కృంగిపోయి దయచేసి బలవన్మరణాలకు పాల్పడవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.